తప్పుడు నివేదికలతో ప్రజలను దారితప్పిస్తున్న GHMC అధికారులు మరియు రాంకీ యాజమాన్యం. హరిదాసుపల్లిలో జూన్ ఇరవై ఎనిమిదిన భారీ ధర్నాకు జేఏసీ పిలుపు. హైదరాబాద్, జూన్ ఇరవై ఏడు. జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ప్రజల జీవన వేదికలపై ముప్పుగా మారిన నిర్మాణాలపై స్థానికులు గత కొంతకాలంగా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుండగా, అధికార యంత్రాంగం మాత్రం సత్యాన్ని దాచి తప్పుడు నివేదికల ద్వారా నిజాన్ని నిర్లక్ష్యం చేస్తుందని జేఏసీ ప్రతినిధులు ఆరోపిస్తున్నారు. GHMC అధికారులు, రామ్కీ సంస్థల యాజమాన్యం, కొంతమంది అధికార వర్గాలు కలిసి తప్పుడు సమాచారం ఎన్జీటీ కోర్టుకు సమర్పించడం వల్ల ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి అనవసర ఆందోళనలు కలుగుతున్నాయని ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజల ఆకాంక్షలను, హక్కులను ధైర్యంగా, శాంతియుతంగా తెలియజేసేందుకు జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో జూన్ ఇరవై ఎనిమిది శనివారం ఉదయం తొమ్మిది గంటలకు హరిదాసుపల్లి వద్ద బహుళ జన సమావేశంతో కూడిన ధర్నా నిర్వహించబడనున్నది. ఈ ధర్నాలో పిల్లలు, మహిళలు, వృద్ధులు, యువత అందరూ పాల్గొని తమ సమస్యలను సమిష్టిగా, న్యాయంగా ప్రస్తావించాలని జేఏసీ పిలుపునిచ్చింది. ఇది రాజకీయ అంశం కాదని, జీవన ప్రాధాన్యత కలిగిన సమస్య అని, అందుకే అన్ని వర్గాల ప్రజలు తమకు అందుబాటులో ఉన్నంత మేరకు సంఘీభావంగా విచక్షణతో పాల్గొనాలని జేఏసీ విజ్ఞప్తి చేసింది. ఇప్పటికే ఈ వ్యవహారంపై ఎన్జీటీ కోర్టులో విచారణ జరుగుతున్న విషయం విదితమే. తుది తీర్పు ఈ ఏడాది ఆగస్టు ఆరున వెలువడనుంది. అటు ముందు జరిగే ఈ ధర్నా మన భావోద్వేగాలను నిజాయితీగా ఎదుర్కొంటున్న సమస్యలను కోర్టు దృష్టికి తీసుకెళ్లేందుకు ఎంతో కీలకమని జేఏసీ స్పష్టం చేసింది. ఇది ఒక నిర్ణయాత్మక దశ. ఇప్పటికైనా మేల్కొని ప్రజాబలం చాటితే తప్ప మన హక్కులు మనకు లభించవు. అందుకే ఒక్కొక్కరు బాధితులా కాకుండా పోరాట యోధుల్లా ముందుకు రావాలి అని జేఏసీ సభ్యులు స్పష్టం చేశారు. ఈ ధర్నా శాంతియుతంగా, చట్టబద్ధంగా జరుగుతుందని పోలీసులు, అధికారులు సహకరించాలని జేఏసీ విజ్ఞప్తి చేసింది. ప్రతి ఒక్క బాధితుడు ఈ ధర్నాలో పాల్గొనడం ద్వారా ఒక గొప్ప ప్రజా ఉద్యమానికి ఊపిరి పోసిన వాడవుతాడని చివరిగా పేర్కొంది. ఇట్లు జేఏసీ సమితి.
చెప్పినట్టు ఏమంటే నాకు ఓ ఇట్లా ఇట్లా అంటాడు, అట్లా కాదే.
మొత్తం ఆగం ఆగం చేస్తారు సార్. ఇక పది మంది వచ్చి రాగానే మాకు ఏడ.
కోకన్యూనని ఇవాళ GHMC ఆఫీసర్స్ మరియు రామ్కి యాజమాన్యం కలిసి వాళ్ళిద్దరు కుమ్మక్కై ఇటు ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇచ్చుకుంటూ అటు ఎన్జిటి కోర్టు కూడా తప్పుడు నివేదికలు ఇచ్చి ఇక్కడ మొత్తము అంతా బాగానే జరుగుతుంది, ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ లేవని ఇటు గవర్నమెంట్ను మిస్గైడ్ చేస్తుంది, అటు ఎన్జిటి కోర్టును కూడా మిస్గైడ్ చేస్తుంది. దీనికి నిరసనగా ఇవాళ జేఏసీ డంపింగ్ లారీలను ఒక బంద్ పిలిపియడం జరిగింది. ఈరోజు మేమేమడుగుతున్నామంటే GHMC యాజమాన్యాన్ని కానీ ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ పద్దెనిమిది లక్షల మంది ఇక్కడ నీరు మొత్తము కలుషితమైపోయింది, గాలి మొత్తం కలుషితమైపోయింది, నేల కలుషితమైంది. ఇవాళ క్యాపింగ్ చేయొద్దని అటు సుప్రీంకోర్టు ఇటు ఎన్జిటి కోర్టు చెప్పినా కూడా ఆ క్యాపింగ్ మీద మళ్ళా క్యాపింగ్ మళ్ళీ చెత్త వేసుకుంటా ఇక్కడి పబ్లిక్ యొక్క చాలా దుర్మార్గంగా దౌర్జన్యంగా ఈ చెత్తేసి ఇక్కడ పద్దెనిమిది లక్షల మంది ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతుంది. ఇట్లాంటి ఈ GHMC కానీ ఈ రామ్కి యాజమాన్యానికి కానీ తగిన శిక్ష, తర్వాత తగిన మార్గంలో పోయి ఇక్కడి నుంచి నాలుగు దిక్కులకు షిఫ్ట్ చేస్తామని రెండు వేల ఇరవై ఒకటినే కోర్టుకు అప్డేట్ పెట్టడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇవాళ ఆగస్టు ఆరో తారీఖు రోజు ఫైనల్ జడ్జిమెంట్ ఉంది. ఎన్జిటి కోర్టుకు వీళ్ళు ఇంకా తప్పుడు నివేదికలు ఇచ్చుకుంటా వీళ్ళు తాత్సారం చేసి ముందుకు జరుగుతున్నారు. అందుకని ఈ GHMC మరియు రాంకీ మీద గట్టి యాక్షన్ తీసుకోవాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
వాటర్ అది లెచ్చట్ వాటర్ కంట్రోల్ చేయాలా, వాటర్ కంట్రోల్ చేయాలంటే అన్నింటికి వీళ్ళు ఒప్పుకున్నారు. ఎన్జిటి కూడా మనకు ఫేవరబుల్ ఆర్డర్స్ ఇచ్చింది. ఆయన కూడా they are least bothered. ఇప్పుడు చూడండి, వీళ్ళ capacity one one thousand five hundred two thousand five hundred ఉంది. ఎయిట్ థౌసండ్ మెట్రిక్ టన్ తీసుకుని ఖాళీ అక్కడ పోసేస్తున్నారు చూడండి. ఇది పోసుడు మేము కూడా హైదరాబాద్లో చేయొచ్చు. ఇది లక్ష one crore forty lakhs people ఇక్కడ వచ్చి తెచ్చేస్తున్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎన్ని రోజులు ఇట్లా మేము సస్తాం? ఒకటేసారి కొంచెం అంత విషం ఇచ్చేస్తే మేము అందరం చచ్చిపోతే మొత్తం ల్యాండ్ వాళ్ళే వాడుకోవచ్చు అన్నట్టు. సో దయచేసి వీళ్ళు రామ్కి వాళ్ళు ఇంటలేరు. కోర్టుని కోర్టు ఆర్డర్స్ కూడా ధిక్కరిస్తారు. ఏదన్నా ఏం చేస్తారు చూద్దామని అంత ధైర్యం ఉన్నారు ప్రజల కర్సింగ్స్. ఇప్పుడు కోర్టుకి ఇది ఎవరిని కూడా పైన మీద ఒకరు ఒకడు చూస్తున్నాడు. వాడు కర్సింగ్స్ ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. పద్దెనిమిది లక్షల మంది కర్సింగ్స్ ఒక్కడన్నా మంచోడు ఉంటారు అందులో. అందుకోసం అందరినీ ఏం రిక్వెస్ట్ చేస్తాం, మేనేజ్మెంట్ రిక్వెస్ట్ చేస్తాం, GHMC మినిస్టర్ సీఎంని రిక్వెస్ట్ చేస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు న్యాయం చేయండి. ఇక్కడికి వెళ్ళి ఇది ఇక్కడికి వెళ్ళి తీసి ఆ మూడు ప్లేస్లో పోవాలని అలాంటి ప్లేసెస్ చూస్ చేసుకున్నారు. మొన్న రోడ్స్ కటింగ్ చేశారు, అన్ని కటింగ్ చేశారు. అక్కడ పంపించి బయోమైనింగ్ స్టార్ట్ ఇమీడియట్గా బయోమైనింగ్ చేసి మమ్మల్ని అన్ని కాపాడాలని మేము ఈ పద్దెనిమిది లక్షల మంది తరఫున కోరుతున్నాము. దయచేసి ఇది చేయాలి. నెక్స్ట్ మంత్ కూడా కోర్టు కూడా కోర్టు కూడా సీరియస్గా డెసిషన్ ఇవ్వబోతుంది. అందుకోసం మీరు చేస్తే మా ప్రాణాలను ప్రాణాలు కాపాడాలి అవుతాం. వీళ్ళకు ఒక మంచి ఇది ఉంటుంది. లేకుంటే వాళ్ళ దీంట్లో they they will be dying. మేము ప్రజ వాళ్ళకే ఇచ్చేస్తాం. ఇక ప్రజలు ఎంత దూరం మేము ఫైట్ చేయగలుగుతాం, చే ఎంత దూరం కావాలో మనం చేస్తాం. కోర్టు ఓకే చెప్పి అని చెప్పినా కూడా ఇచ్చేస్తాం. అందుకే.